హలో హాయ్ అండి, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో ఒక మంచి healthy breakfast recipe అనేది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ చూపించేది బన్సీ గోధుమ రవ్వ అంటారు కదండి, అది దాంతో కిచిడి అనేది ఎలా చేయాలో చూసేద్దాము. దీనికోసం ముందుగా గ్రీన్ పీస్ ఈ విధంగా కొన్ని తీసుకొని నానబెట్టుకోవాలి. అలాగే ఇక్కడ చూపించేవి పంప్కిన్ సీడ్స్ అండి, గుమ్మడి గింజలు. అలాగే వాటర్ మిలన్ సీడ్స్, పుచ్చ గింజలు అంటారు కదా అవి. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు జీడిపప్పు, అలాగే ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి, అల్లం తరుగు, కరివేపాకు ఇవన్నీ తీసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. సో అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నెక్స్ట్ ఇక్కడ స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని ఇక్కడ టూ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఇక్కడ నేను నెయ్యి అయితే యాడ్ చేస్తున్నానండి. ఈ ప్లేస్లో ఆయిల్ అయినా వేసుకోవచ్చు. చాలా తక్కువ ఆయిల్ కానీ నెయ్యి కానీ మనం ఇక్కడ వాడుతున్నాము. దీనికోసం ఒక స్పూన్ వరకు ఆయిల్ హీట్ అయిన తర్వాత, నెయ్యి హీట్ అయిన తర్వాత ఒక్కో స్పూన్ చొప్పున పచ్చని శనగపప్పు, ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర ఈ విధంగా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడ మనం తీసి పెట్టుకున్న టూ టేబుల్ స్పూన్స్ వరకు జీడిపప్పు కూడా వేసుకొని లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత గుమ్మడి గింజలు, పంప్కిన్ సీడ్స్, అలాగే వాటర్ మిలన్ సీడ్స్, పుచ్చగింజలు కూడా టూ టూ టేబుల్ స్పూన్స్ వరకు ఇక్కడ మనం యాడ్ చేసుకున్నాం అనమాట. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా పిల్లలకి కానీ పెట్టామంటే చాలా హెల్దీ అండి. వాళ్ళు డే మొత్తం యాక్టివ్గా ఉండడానికి మనకి బాగా హెల్ప్ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ మీడియం సైజ్ ఆనియన్ ఒకటి ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా అన్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనం స్పైసీ కోసం ఒక రెండు పచ్చిమిర్చి ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాము. అలాగే ఒక హాఫ్ ఇంచు అల్లం తరుగు కూడా ఈ విధంగా యాడ్ చేసుకున్నామండి. సో ఈ విధంగా అంతా కలుపుతూ మనం ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనం తీసి పెట్టుకున్న ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు గ్రీన్ పీస్ కూడా ఈ విధంగా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో మనం తినగలిగిన ఏ వెజిటేబుల్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు అండి. క్యారెట్ కానీ, గోబీ కానీ, కాలీఫ్లవర్ అంటారు కదా అది, క్యాబేజ్, ఏదైనా మనం ఇంకా కొన్ని మనం తినగలిగిన వెజిటేబుల్స్ అన్నీ మనం ఇందులో యాడ్ చేసుకొని మనం హెల్తీగా చేసుకోవచ్చు అనమాట. అలాగే నెక్స్ట్ ఇక్కడ కరివేపాకు కూడా కొంచెం వేసుకొని ఈ విధంగా అంతా కలుపుతూ ఒకసారి మిక్స్ చేసుకోవాలన్నమాట, ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద టమాటో అయితే ఇక్కడ యాడ్ చేశాను. టమాటో పీసెస్ కూడా యాడ్ చేసుకొని టమాటో కూడా కొంచెం మగ్గే వరకు ఈ విధంగా మగ్గించుకోవాలండి. తర్వాత ఇక్కడ నెక్స్ట్ మన టేస్ట్కి సరిపడా హాఫ్ హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ ఇక్కడ యాడ్ చేసి మళ్ళీ మొత్తం ఒకసారి కలిసేలాగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి.
ఇక్కడ నేను హాఫ్ కప్పు హాఫ్ గ్లాస్ వరకు నేను ఇక్కడ రవ్వ అయితే తీసుకున్నానండి, బన్సీ గోధుమ రవ్వ. దానికి ఇక్కడ వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు, గ్లాసున్నర వరకు వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదా ఇంకొక హాఫ్ గ్లాస్ అయినా మనం యాడ్ చేసుకోవచ్చు వాటర్. మొత్తం మీద నేనైతే హాఫ్ గ్లాస్ రవ్వకి రెండు గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసుకొని బాగా ఉడికించుకోవాలన్నమాట. ఈ విధంగా ఎసురు కాగిన తర్వాత కాగిన ఎసరులో మనం ఇప్పుడు ఆ రవ్వ కూడా మిక్స్ చేసామండి. మూత పెట్టి ఈ విధంగా మగ్గిచ్చేసుకోవాలి. చూసారు కదా, మనకి మీ లో ఫ్లేమ్లో పెట్టుకొని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మనం చూసుకుంటూ ఈ విధంగా ఉడికించేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో సేమ్ మనం కుక్కర్లో అయినా చేసుకోవచ్చు అనమాట. మనకి త్వరగా అయిపోతుంది. అలాగే కుక్కర్లో అయితే వన్ గ్లాస్కి one and half glass water మనకి సరిపోతుంది. నేను నార్మల్గా చేశాను కాబట్టి టూ గ్లాసెస్ వాటర్ అయితే ఇక్కడ యాడ్ చేశాను. అంతేనండి. చూసారా పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ లాగా ఈ విధంగా మనం ఇంట్లో వారికి చేసి పెట్టేసేయచ్చు అనమాట. ఇదండి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.